Hi everyone, this is Mallesh Chebrolu, founder of Mister World Solutions Private Limited. ఈరోజు మనం బంపర్ ఆఫర్ తోటి ముందుకు రావడం జరిగిందండి. మన యొక్క 4 నెలల సక్సెస్ఫుల్ జర్నీని పూర్తి చేసుకొని 5వ నెలలోకి వచ్చిన సందర్భంగా మనం ఈ యొక్క ఆఫర్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. సో డ్యామ్ షూర్గా గుర్తుపెట్టుకోండి, మార్కెటింగ్ చరిత్రలోనే ఈ విధంగా కంపెనీని రన్ చేయొచ్చా, ఈ విధంగా ఇన్ని విధాలుగా డబ్బులు వస్తాయా, ప్రతి ఒక్కరికి ఇన్కమ్ వచ్చే విధంగా ఇంత చేయొచ్చా ఒక మార్కెటింగ్ ప్లాన్ అంటే అనే విధంగా మన మిస్టర్ వాల్ట్ అనేది ఒక బెంచ్ మార్క్ అనేది ఈరోజు క్రియేట్ చేసుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? మార్కెటింగ్ మిత్రులందరికీ కూడా పంపండి. ప్రతి ఒక్కరికి ఇది ఒక గొప్ప అవకాశంగా ముందుకెళ్తుందండి. రాబోయే 5 నిమిషాలు వీడియో అనేది చాలా చాలా క్లియర్గా చూడండి. ఇంత చేయొచ్చా, ఓకేనా? ఒక సామాన్యమైన వ్యక్తి కూడా మన దాంట్లో ఇంత సక్సెస్ఫుల్గా రాణించి ప్రతి నెల మంచి ఆదాయం సంపాదించవచ్చా అనే పాయింట్ ఇప్పుడు మనం చూడబోతున్నాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మన యొక్క సర్వీసెస్లో మిస్టర్ రీఛార్జ్ అనేది చాలా చాలా అద్భుతంగా వెళ్తుందండి. అదేవిధంగా మన షాపింగ్ పోర్టల్ కూడా 4వ నెల సందర్భంగా స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఒక్కసారి మీరు మన షాపింగ్ పోర్టల్ చూసుకున్నట్లయితే బయట ఈ కామర్స్ సైట్లు ఏదైతే ఉన్నదో పెద్ద పెద్ద సైట్లతోటి పోటీ పడుతూ మన యొక్క సైట్ అనేది కూడా ఇక్కడ డిజైన్ చేయడం జరిగిందండి. సో షాపింగ్ ఎక్స్పీరియన్స్ కావచ్చు, ప్రోడక్ట్ డీటెయిలింగ్ కావచ్చు, ప్రతిదీ కూడా ఏంటంటే చాలా చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. అండ్ మనం హెల్త్కి సంబంధించిన ప్రొడక్ట్లు, ఓకేనా, అంటే ఫ్యాషన్కి సంబంధించిన ప్రొడక్ట్లు ప్రజెంట్ అయితే తీసుకొని రావడం జరిగింది. ఇట్లా different different kind of products almost 100+ ప్రొడక్ట్లు రాబోయే 2-3 నెలల్లోనే మనకి ఇక్కడ యాడ్ అవ్వడం జరుగుద్దండి, ఓకేనా? సో అదేవిధంగా వీటి మీద అద్భుతమైన ఇన్కమ్స్, ఓకేనా, మనకు నచ్చిన ప్రొడక్టు కొనుక్కోవడం ద్వారా సో మంచి ఇన్కమ్ కూడా తీసుకునే ఒక అద్భుతమైన అవకాశం మనకి ఈరోజు మిస్టర్ వాల్ట్ అనేది ఇక్కడ కల్పించడం జరిగింది. ఒకసారి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా మీకు ఎర్నింగ్స్ ఎన్నో రకాలుగా మనకి ఇన్కమ్స్ ఇస్తూ, ఓకేనా, ఎర్నింగ్స్ అనేది ఇస్తూ ఈరోజు కంపెనీ అనేది ముందుకు వెళ్ళడం జరుగుతుందండి. సో ఇప్పుడు మన ఆఫర్ ఏంటనేది చూద్దాం ఒకసారి. సో ఎన్నో కంపెనీల్లో చెప్పిన ప్రామిస్లే నెరవేర్చలేని సిచ్యువేషన్స్లో ఉంటే మన కంపెనీ చెప్పకుండా అద్భుతంగా సర్ప్రైజ్గా ఇక్కడ ఇన్కమ్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ముందుగా మనం పిన్ కోడ్ ఫ్రాంచైజ్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ మీకు అబ్జర్వ్ చేసి ఇక్కడ 5,000 రూపాయలు పెట్టి పిన్ కోడ్ ఫ్రాంచైజ్ చాలా మెంబర్స్ తీసుకున్నారండి. ఇప్పుడు మన దాంట్లో వాళ్ళకి 10,000 ప్రాఫిట్ నాన్ వర్కింగ్ కింద, ఓకేనా, ఏ వర్క్ చేయకపోయినా కూడా ఆ పిన్ కోడ్ పరిధిలో జరిగే ప్రతి ఒక్క బిజినెస్ మీద, షాపింగ్ మీద మనకి ఇన్కమ్స్ ఇస్తూ 10,000 రూపాయల వరకు మనకి ఇన్కమ్ ఇవ్వడానికి కంపెనీ అనేది ప్లాన్ అనేది డిజైన్ చేయడం జరిగింది. మరి ఎవరైతే 5,000 పెట్టి పిన్ కోడ్ ఫ్రాంచైజ్ తీసుకుంటారో రిఫర్ చేసిన వాళ్ళకి 1,000 రూపీస్ స్పాన్సర్ బోనస్తో పాటుగా సో 6,000 రూపాయల వర్త్ అయిన ఫ్రాంచైజర్కి గిఫ్ట్గా మనకి అక్టోబర్ నెలలో మనకి ఇవ్వడం జరుగుతుందండి. సో ఇది మనం 5వ నెలలో అడుగుపెట్టిన భాగంగా ఈ అక్టోబర్ నెలలో మనం ఇస్తున్న ఆఫర్ ఇది, ఓకేనా. ఈ ఫ్రాంచైజర్కి గిఫ్ట్ 6,000 రూపాయల వర్త్ గిఫ్ట్, ఓకే.
మరి ఏంటి ఆ గిఫ్ట్ అనేది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సురక్షా బంధన్, ఓకేనా? ఇంట్లో ప్రతి ఆడపిల్లకు ఉపయోగపడ్డ సురక్షా బంధన్ అనే ప్రోడక్ట్ని మనకి ఇక్కడ 2 బాక్సులు గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా ఫుడ్ ప్యాడ్స్, మన ఇంట్లో ప్రతి ఒక్కరికి అవసరమయ్యే ఫుడ్ ప్యాడ్స్ ఒక box and alkaline water bottle 1 litre alkaline pH water bottle ఒక బాటిల్ అనేది ఇక్కడ ఈ మూడు కలిపి మనకి గిఫ్ట్గా ఇక్కడ రావడం జరుగుతుందండి. ఓకేనా? సో చాలా చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్. ఓకేనా? 5,000 రూపాయలు పెట్టి మనం పిన్ కోడ్ ఫ్రాంచైజ్ తీసుకున్నట్లయితే 6,000 వర్త్ అయిన ప్రోడక్ట్లు వస్తున్నాయి. దాంతో పాటుగా మనం పెట్టుకున్న 5,000కి 10,000 రూపాయలు నాన్ వర్కింగ్ ఇన్కమ్, ఓకేనా? సో ఇవ్వడం జరుగుతుందండి. సో ఇది చాలా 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 బెటర్ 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 ఆఫర్. ఓకేనా? బయటికి వెళ్ళి మనం ఈరోజు ఏదన్నా కంపెనీలో ఏదైనా ప్రోడక్ట్లు తీసుకున్నా ఏం చేసినా, ఓకేనా, సో మనకు ప్రోడక్ట్ వచ్చేస్తుంది, తర్వాత ఇన్కమ్ ఏం రాదు. బట్ ఇక్కడ ఇన్కమ్తో పాటుగా ప్రోడక్ట్ కూడా వస్తుంది, అది కూడా ఇన్కమ్ డబుల్ ఇన్కమ్. ఓకేనా? అండ్ ఎవరైతే మండల్ ఫ్రాంచైజ్ తీసుకుంటారో 25,000 మండల్ ఫ్రాంచైజ్ తెలిసిందేనండి. 50,000 నాన్ వర్కింగ్ ఇన్కమ్తో పాటుగా 27,000 రూపాయల వర్త్ ఫ్రాంచైజర్ గిఫ్ట్ ఇక్కడ రావడం జరుగుతుంది. మరి అందులో ఫస్ట్ వచ్చేసరికి ఏంటంటే ఆల్కలైన్ ఆర్ఓ సిస్టమ్, అంటే వాల్ మౌంట్ పెట్టుకునే ఆర్ఓ సిస్టమ్ అనేది ఒకటి రావడం జరుగుద్ది. అది కాదు అనుకుంటే ఒక hydrogen H2 water bottle and alkalinizer 5 లీటర్ది and Suraksha Bandhan pads 3 boxes, food pads 2 boxes gift రూపంలో ఇక్కడ మనకి ఇవ్వడం జరుగుద్దండి. ఓకేనా? దానితో పాటుగా 50,000 రూపాయల వర్త్ ఇన్కమ్ కూడా ఇక్కడ మనకి రావడం జరుగుతుంది. ఆ మండలికి మీరే ఫ్రాంచైజర్గా ఇక్కడ ఉండడం జరుగుతుంది అనమాట. ఓకేనా? ఇదే విధంగా మన డిస్టిక్ ఫ్రాంచైజర్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ డిస్టిక్ ఫ్రాంచైజర్ ఏదైతే ఉందో 1 lakh పెట్టి మనకి ఆల్మోస్ట్ చాలా వరకు డిస్టిక్స్ అనేది మనకి కంప్లీట్ అయిపోయిందండి. తెలుగు రాష్ట్రంలో చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఓకే, సో ఈ డిస్టిక్ ఫ్రాంచైజ్ 1 lakh పెట్టి డిస్టిక్ ఫ్రాంచైజ్ తీసుకున్న వాళ్ళకి 2 lakhs వరకు non working income and sponsor bonus 20,000తో పాటుగా 1,08,000 వర్త్ అయిన గిఫ్ట్ అనేది ఇక్కడ, ఓకేనా, ఫ్రాంచైజర్కి రావడం జరుగుతుందండి. ఓకేనా? ఒక alkaline RO system, 5 litre mug, 2 litre mug, bio magnetic bed and hydrogen water bottle, 1 litre alkaline bottle and Suraksha Bandhan pads. ఓకేనా? 5 boxes Suraksha Bandhan pads and 5 boxes వచ్చేసరికి మనకి ఇవి ఫుడ్ ప్యాచెస్. ఓకేనా? సో ఈ విధంగా మనకి 1,08,000 రూపాయల వర్త్ గిఫ్ట్లు అనేది ఇక్కడ మనకి ఇవ్వడం జరుగుతుందండి. సో చాలా చాలా బెటర్ డీల్స్ అనేది, లో investment, double profit, zero risk. ఓకేనా? కంపెనీ సపోర్ట్ అనేది 100,000% ఉంటుందండి. ఎవరైతే మీరు డిస్టిక్, మండల్, పిన్ కోడ్ ఫ్రాంచైజర్లుగా ఉంటారో ప్రతి ఒక్కరి దగ్గర కూడా కంపెనీ క్యాంపెయినింగ్ చేస్తూ మీ యొక్క సక్సెస్లో మేము ఇక్కడ భాగంగా ఉండటం జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరు ఇంకా దీని గురించి ఫుల్ డెప్త్గా మీరు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత 100కి 1000% మీరు మాతో జర్నీ చేసినట్లయితే సో అద్భుతమైన ఇన్కమ్ అనేది ఇక్కడ మనం ఈ యొక్క ప్లాన్లో తీసుకోవచ్చు. ఓకేనా? సో ఇంకా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా మీకు తెలియాలంటే మీ అప్లయన్సర్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? Thank you sir, thank you very much.